హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తుంది నావిటల్ హోటల్ వైజాగ్. చూస్తున్నారు కదా, చాలా అందంగాను బాగుంది. మంచి లైటింగ్ లుక్తో అతి ఖరీదైన హోటల్ అండి ఇది. వైజాగ్లో ఉంది, చాలా పెద్ద హోటల్. ఈ యొక్క మరి కాంతులతో విరజల్లుతున్న ఈ హోటల్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిందామని నేను ఒక వీడియో చేస్తున్నామండి. చూసారు కదా నైట్ విజువల్స్ ఎంత బాగుందో. ఒక పక్కన ట్రాఫిక్, మరో పక్క సముద్రం. నిజంగా ఎంతో కాంతులతో వెదజల్లుతున్న ఈ వైజాగ్ సిటీ కూడా చాలా అందంగాను ఆకర్షణీయంగా ఉంది కదా. మీ అందరి కోసం ఈ వీడియో చేస్తానండి. నిజంగా కెరటాలు చూడండి ఎంత చక్కగా ముందుకు వస్తున్నాయో. ఇక డ్రోన్ విజువల్స్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఈ యొక్క వెలుతురులో సిటీ ఎంత చక్కగా ఉందో, నిజంగా అంత అందముగాను ఆకర్షణీయంగాను ఉంది కదా. మీ అందరూ చూస్తారని ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నామండి. మా వీడియోని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ యొక్క సిటీలో ఉన్నటువంటి అందాలు ఎంత చక్కగా కనబడుతున్నాయో, బిల్డింగ్స్ అన్నీ కూడా లైటింగ్ వెలుతురులో చూడటానికి చాలా చక్కగా ఉన్నాయి కదా. నిజంగా వైజాగ్ సిటీ అనేది చాలా పెద్దదండి. అలాగే వైజాగ్లో ఉన్నటువంటి మరి సముద్రం చాలా అందంగా, బీచ్లు అందంగా ఉంటాయి. అయితే మరి నైట్ లైటింగ్ వల్ల మీకు అంతా కూడా క్లియర్గా కనబడుతుంది కదా, చాలా బాగుంది. ఎందుకంటే మీకోసం ఈ వీడియో చేస్తున్నాం, చూసి ఆనందిస్తారని. ఎందుకంటే ఇలాంటి విజువల్స్ ఎక్కడో కానీ కనిపించవు కదా, కనిపించాలంటే చాలా టైం వెచ్చించాలి. కానీ మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ యొక్క విజువల్స్ చాలా బాగున్నాయి, మీకు నచ్చినాయని అనుకుంటున్నాం. నిజంగా ఈ లైటింగ్లో సిటీ మొత్తం హోటళ్ళు అన్నీ కనపడుతున్నాయి కదా. ఎందుకంటే వైజాగ్లో ఉన్న అందాలే చూడచక్కవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి మా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్. ఎందుకంటే మరిన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. అందరికీ నమస్కారం. Thank you, thank you very much.